ఇక వరంగల్ జిల్లాలో డబ్బులు ఇస్తేనే ఓటేస్తామంటూ నిరసన వ్యక్తం చేశారు కొంతమంది. 37వ డివిజన్లోని పడమరకోట దళిత కాలనీలో ఏ పార్టీ కూడా డబ్బులు పంచలేదని స్థానికులు ఆందోళన చేశారు. అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ ముందు నిరసన కూడా వ్యక్తం చేశారు. డబ్బులు ఇస్తేనే ఓటేస్తామంటూ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి.
తెచ్చుకున్నారు సరే, ఇంత అంత ఇయ్యాలనా వద్దా మాకు?
వాళ్ళు వాళ్ళే తెచ్చుకుంటారు, వాళ్ళు వాళ్ళే తింటారు. ఎవరు కూడా ఒక రూపాయి ఇయ్యరు. తెలుసా? ఇటు రాని కూడా రారు వాళ్ళు. ఇటు సైడ్ రారు, ఇటు సైడ్ ఇయ్యరు మాకు ఇయ్యరు.
పంచమని వాళ్ళు వచ్చి పైసలు ఇయ్యలేక మేము ఓటేయం. అస్సలే వేయం. ఎంత వచ్చినా పర్వాలేదు, మేము ఓటుకు రానే రాము, ఈ వాడకు వాడే రాము. ఒక్కరు పోవద్దు, ఓటుకు ఒక్కరు పోవద్దు.
మేము ఉంటేనే వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏంది ఎక్కడి నుంచి వచ్చింది ఇది అంతా?
మేము లేని వాళ్ళు ఏ నుంచి వచ్చిండ్రు?
మేము లేనిది ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు?
లీడర్లు ఏ నుంచి వచ్చిండ్రయ్యా?
మా ఒక ఓటు కోసం వస్తారు, ఓటు అయిపోగానే కదా మా మొక్కలు చూడండి, మా ఇంటి మొక్కలు కూడా రారు. ఇట్లా మాకు ఇట్లా నల్లలు రావను కనీసం మమ్మల్ని చూడరు, కరెంట్ లేకుండా కూడా రారు వాళ్ళు. అసలు ఎందుకు వేయాలి ఓటు, దేనికి వేయాలి వాళ్ళకు?
ఇప్పుడు ఎందుకు వేస్తారా? ఇప్పుడు వేయరా మీరు?
వెయ్యం మేము.
ఎందుకు?
ఎందుకు వేయాలి? మాకు ఏం చేసిండ్రు వేయాలి? ఏం చేసిండ్రు అని వేయాలి.
ఇక వరంగల్ జిల్లాలో డబ్బులు ఇస్తేనే ఓటేస్తామంటూ నిరసన వ్యక్తం చేశారు కొంతమంది. 37వ డివిజన్లోని పడమరకోట దళిత కాలనీలో ఏ పార్టీ కూడా డబ్బులు పంచలేదని స్థానికులు ఆందోళన చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అక్కడ పరిస్థితిని వివరించడానికి మా వరంగల్ ప్రతినిధి తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి.
చందు, ఉమ్మడి వరంగల్ జిల్లాలో రెండు పార్లమెంటు నియోజకవర్గాల పోలింగ్ ప్రక్రియ సజావుగా కొనసాగుతుంది. వరంగల్ పార్లమెంటు నియోజకవర్గంలో ఉదయం నుంచి కూడా పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. అదేవిధంగా మహబూబాబాద్ ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఎక్కడి వరకు ఇప్పటివరకు ఎక్కడ ఘర్షణ వాతావరణం చోటు చేసుకో. కానీ వరంగల్ నగరంలోని 37వ డివిజన్ పడమర కోట దగ్గర మాకు డబ్బులు ఇవ్వలేదు, ఏ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కావచ్చు, ఏ పార్టీకి సంబంధించిన నాయకులు మాకు డబ్బు ఇవ్వలేదు, మేము ఓటు వేయమంటూ కూడా పోలింగ్ సెంటర్ దగ్గరకు వచ్చి వారి ఆధార్ కార్డు కావచ్చు, ఓటర్ స్లిప్లు అంతా చేసి నిరసన చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంత వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా పోలింగ్ ప్రక్రియ కొనసాగుతున్నప్పటికీ వరంగల్ పడమర కోటలో దళితులు చేసినటువంటి ఆందోళన కార్యక్రమం పూర్తిగా చర్చగా ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, నేను హనమకొండ జిల్లాలోని కమలాపూర్ మండల నుండి అంబాలా గ్రామంలో చూడొచ్చు. ఒక హై స్కూల్లో మహిళలంతా కూడా వారు ఓటు హక్కు వినియోగించుకునేందుకు క్యూ లైన్లో బార్లు తిరిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం నుంచి కూడా 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఓటర్లంతా తమ ఓటు హక్కు వినియోగించేందుకు ఇక్కడికి వచ్చి వారికి అన్ని టెంట్ కావచ్చు, వాటర్ వస్తువు అన్ని ఏర్పాటు చేసి అధికారులు ఎప్పటికప్పుడు ఆ కలెక్టరేట్ ఆఫీస్లో మినీ కాన్ఫరెన్స్ హాల్లో కూడా రూమ్ దగ్గర పరిశీలిస్తూ వారి ఓటు హక్కు వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి. నాకు అందుబాటులో మహిళలు ఉన్నారు, వారు ఓటు హక్కు ఇప్పుడే వినియోగించుకున్నారు. ఎట్లా అనిపిస్తున్నారు? ఇప్పుడు ఎంతసేపు అయితే మీరు ఇక్కడికి వచ్చి పోలింగ్ కేంద్రానికి ఓటు హక్కు ఎప్పుడు వినియోగించుకున్నారంటే
ఇంతకుముందే వచ్చినాం, అయిపోయింది వేయడం, హ్యాపీగా ఉంది.
ఏమని చెప్పారు లోపల పోయినాకంటే? ఏమని కార్డు అడిగారు? ఆధార్ కార్డు కావచ్చు, ఇంకేమైనా అడిగారు?
ఆధార్ కార్డు, ఓటర్ ఐడి అంతే.
చాలా బాగుంది.
ఇది ఆ ఓటర్లంతా కూడా ఓటు హక్కు వినియోగించినటువంటి పరిస్థితి, ఏర్పాట్లు కూడా బాగున్నాయని కూడా మహిళలు కొంత వాతావరణం ఉదయం నుంచి చల్లబడినటువంటి పరిస్థితి నేపథ్యంలో కూడా నేను రాత్రి వర్షంతో ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించిన 2 పార్లమెంటు నియోజకవర్గాల్లో కొంత విద్యుత్ అంతరాయం ఏర్పడినప్పటికీ అప్పటి నుంచి కూడా విద్యుత్ అంతరాయం లేకుండా అధికారులు అన్ని ఏర్పాటు చేసి మళ్ళీ పోలింగు కేంద్రాల దగ్గర పోలింగ్ సరళి కావచ్చు, పోలింగ్ ప్రక్రియకు సంబంధించి సజావుగా కొనసాగేందుకు ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళు ఆధార్ కార్డు కావచ్చు, ఓటర్ ఐడి సంబంధించినటువంటి 12 గుర్తింపు కార్డులు ఏ కార్డు తీసుకొచ్చినా కూడా ఓటు హక్కు వినియోగించేందుకైతే అధికారులు అన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి డోర్నకల్ నియోజకవర్గంలో మరిపెడ మండలం చింతగడ్డ దగ్గర దగ్గర మొత్తం ఓటర్లంతా కూడా ఓట్లను బహిష్కరించి వారి ఓటు హక్కు వినియోగించకుండా నిరసన కార్యక్రమం చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో 18,34,266 మంది ఓటు హక్కు వినియోగించేందుకు అధికారులు ఏర్పాటు చేసినట్టు మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా 15 లక్షల మంది పైగా ఓటు హక్కు వినియోగించేందుకు ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. కొంతమంది మహిళా ఓటర్లను ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎంతసేపు అయితే మీరు ఇక్కడికి వచ్చి ఎట్లుంది ఏర్పాటు? ఇలా
గంట అవుతుంది.
గంట అవుతుంది, గంట సేపు నుంచి వెయిట్ చేస్తున్నారా?
అవును.
మరి వాళ్ళు ఒక నడవని వాళ్ళందరూ పోయి ఓటు వేయద్దా?
చెప్పమ్మా, ఎట్లుంది, ఎంతసేపు అయితే మీరు వచ్చి?
మనం మాట్లాడరా.
ఇది ఆ ఓటు హక్కు వినియోగించుకుని అయితే మహిళలంతా క్యూ లైన్లో బారులు తీరినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఓటు హక్కు వినియోగించేందుకు అన్ని ఏర్పాటు చేశారు. కానీ కొంత అక్కడక్కడ ఈవీఎం మొరాయింపుల కార్యక్రమం కావచ్చు, ఈవీఎం మొరాయింపినటువంటి ఆ నేపథ్యంలోనే కొంత ఆలస్యం జరిగింది కావచ్చు. నిన్న వర్షం కారణంగా కూడా కొన్ని పలు చోట్ల ఇటు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ రఘునాథపల్లి మండలం కావచ్చు, ఇటు మహబూబాద్ పార్లమెంట్ సంబంధించిన నియోజకవర్గాలు కావచ్చు, ఇటు భూపాలపల్లి టేకు మండలానికి సంబంధించిన కొన్ని చోట్ల వర్షం కారణంగా పోలింగ్ ప్రక్రియ కొంత ఆలస్యమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ ఈ టెక్నికల్ టీం అంతా కూడా ఎప్పుడైతే ఎక్కడైతే సమస్య తలెత్తిందో ఆ సమస్యను సాల్వ్ చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా వారి ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. మొత్తం వెబ్ కాస్టింగ్ ద్వారా వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్ కావచ్చు, ఇటు మహబూబాద్ పార్లమెంటు రిటర్నింగ్ ఆఫీసర్ కూడా ఎప్పటికప్పుడు కింది స్థాయి అధికారులకు సలహాలు సూచనలు ఇస్తూ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ప్రజలందరూ కూడా స్వేచ్ఛాయుతంగా రావాలని చెప్పిన పరిస్థితి. ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులు కావచ్చు, మిగతా సంబంధించినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్లన్నీ కూడా ఓటు సజావుగా వినియోగించేందుకు ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. కొంత జనగామ నియోజకవర్గ జనగామ మండల గనుగుపాడు గ్రామంలో బీజేపీ కార్యకర్తల మధ్య పోలీసుల మధ్య కొంత తోపులాట జరిగింది. ఓటు వేసేటువంటి క్రమంలో పంపేటువంటి క్రమంలో నెట్టివేస్తున్నారు, ఇబ్బందుల పాలు చేస్తున్నట్టు కూడా పోలీసులకు ఇటు బీజేపీ కార్యకర్తలకు ఆందోళన వచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. 11 గంటల వరకు ఓటింగ్ పోలింగ్ సంబంధించినటువంటి అధికారులు మరి కాసేపట్లోనే వెల్లడించిన పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 2 పార్లమెంటు నియోజకవర్గాలలో కొంత ఏజెన్సీ గ్రామాలలో కావచ్చు, ఏజెన్సీ ప్రాంతాల్లో కొంత పోలింగ్ ఆలస్యమైనప్పుడు కూడా మిగతా పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, మిగతా పట్టణ మిగతా నియోజకవర్గ ప్రాంతాలలో పోలింగ్ ప్రక్రియ అయితే సజావుగా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. మధ్యాహ్నం కొంత ఎండ వేడిమి పెరుగుతున్న నేపథ్యంలోనే ఉదయం నుంచి వాతావరణం చల్లబడిన నేపథ్యంలో 7 గంటల నుంచే ఈ 10:30 11 లోపే ఓటర్లంతా ఓటు హక్కు వినియోగించేందుకు పెద్ద ఎత్తున పోలింగ్ సెంటర్ల వద్దకు చేరుకున్న పరిస్థితి కనబడతా ఉంది. Chandu.
Right Tirupati, thank you.
నల్లలు రావను కనీసం మమ్మల్ని చూడరు. కరెంట్ లేకుండా కూడా రారు వాళ్ళు. అసలు ఎందుకు వేయాలి ఓటు, దేనికి వేయాలి వాళ్ళకు?
ఇప్పుడు ఎందుకు వేస్తారా? ఇప్పుడు వేయరా మీరు?
వెయ్యం మేము.
ఎందుకు?
ఎందుకు వేయాలి? మాకు ఏం చేసినా వేయాలి.
ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు అని వేయాలి.
ఏం చేసుడు ముచ్చట కాదు. ఇళ్ళకి ఇస్తలేరు కదా. వాడి తినుడేంది? మా పేరు చెప్పుకొని వాడి తినుడేంది? వాడి బాధపడుడేంది? మేము ఆ గుడిసెలు ఉండుడేంది? ఒక్క రూపాయి కూడా మాకు ముడతలేదు. బంగారు చంచాట, మరి బంగారు ఎవరో చంచ ఎవరో మాకు తెలియదు. తెచ్చుకున్న వాళ్ళు సరే ఇంత అంత ఇయ్యాలనా వద్దా మాకు?
వాళ్ళు వాళ్ళే తెచ్చుకుంటారు, వాళ్ళు వాళ్ళే తింటారు. ఎవరు కూడా మాకు ఒక రూపాయి ఇయ్యరు. ఇటు తెలుసా? ఇటు రాని కూడా రారు వాళ్ళు. ఇటు సైడ్ రారు, ఇటు సైడ్ ఇయ్యరు మాకు. ఇయ్యరు.
పంచమని వాళ్ళు వచ్చి పైసలు ఇచ్చేదాకా మేము ఓటేయం. అస్సలే వేయం. ఎంత వచ్చినా పర్వాలేదు, మేము ఓటుకు రానే రాము, ఈ వాడకు వాడే రాము.